మన్నెం బందు అరకు లోన మణిపూర్ మంటలు రా, దేశం నేలే బిజెపి దొంగలు కుట్రలు చేసిండ్రో, దేశం నేలే బిజెపి దొంగలు. మన్నెం బందు అరకు లోన మణిపూర్ మంటలు రా, దేశం నేలే బిజెపి దొంగలు కుట్రలు చేసిండ్రో, దేశం నేలే బిజెపి దొంగలు. మదమెక్కిన మనవద దొంగలు స్త్రీలను చెరిచిండ్లో, స్త్రీలను చెరిచి బట్టలు విప్పి ఊరేగించిండ్రో, స్త్రీలను చెరిచి బట్టలు విప్పి. మదమెక్కిన మనువద దొంగలు స్త్రీలను చెరిచిండ్లో, స్త్రీలను చెరిచి బట్టలు విప్పి ఊరేగించిండ్రో, స్త్రీలను చెరిచి బట్టలు విప్పి. కుకీల మద్ద మైతిల మద్ద కుట్రలు చేసిండ్రో, కుట్రలు చేసి క్రైస్తవ గుడిలను కూల్చేవేసిండ్రో, కుట్రలు చేసి క్రైస్తవ గుడిలను. మన్నెం బందు అరకు లోన మణిపూర్ మంటలు రా, దేశం నేలే బిజెపి దొంగలు కుట్రలు చేసిండ్రో, దేశం నేలే బిజెపి దొంగలు. ముస్లింలను వ్యతిరేకమాని ఎరేసి వాళ్ళు రోడే ఎక్కిన్లో, భారత జెండను బట్టిన్లో, భారత జెండను బట్టిన్లో. ముస్లింలు వ్యతిరేకమని ఎరేసి వాళ్ళు రోడే ఎక్కిన్లో, భారత జెండను బట్టిన్లో, భారత జెండను బట్టిన్లో. భారత జెండా చేతుల బట్టి దండులు గట్టిన్లో, వాళ్ళు ధర్నలు చేసిండ్లో, వాళ్ళు ధర్నలు చేసిండ్లో. ధర్నాలు చేసి దండుల గట్టి దళితుల చంపిండ్లో, వల్ల నెత్తురు చూసిండ్లో, వల్ల నెత్తురు చూసిండ్లో. మన్నెం బందు అరకు లోన మణిపూర్ మంటలు రా, దేశం నేలే బిజెపి దొంగలు కుట్రలు చేసిండ్రో, దేశం నేలే బిజెపి దొంగలు. పోలీసు యంత్రం ముందు జరిగిన పట్టించుకోలేదో, వాళ్ళు రక్షించనలేదో, వాళ్ళు రక్షించనలేదో. పోలీసు యంత్రం ముందు జరిగిన పట్టించుకోలేదో, వాళ్ళు రక్షించనలేదో, వాళ్ళు రక్షించనలేదో. రక్షించమని కోరే పోతే దొరకన బట్టిన్లో, వాళ్ళు దొంగలకిచ్చిండ్లో, వాళ్ళు దొంగలకిచ్చిండ్లో. అగండి సారా నడుగన పోతే పిల్లల ఎంపిన్లో, మన ఇండ్లను గులిసిండ్లో, మన ఇండ్లను గులిసిండ్లో. చల్ మన్నెం బందు అరకు లోన మణిపూర్ మంటలు రా, దేశం నేలే బిజెపి దొంగలు కుట్రలు చేసిండ్రో, దేశం నేలే బిజెపి దొంగలు.
దేశం నేలే బిజెపి మోడీ భూముల గుంజిందో, మనలను భూమిలో పెడుతుందో, మనలను భూమిలో పెడుతుందో. దేశం నేలే బిజెపి మోడీ భూముల గుంజిందో, మనలను భూమిలో పెడుతుందో, మనలను భూమిలో పెడుతుందో. భూమిలో ఉన్న సంపదనంతా దోసుకపోతుందో, వాళ్ళు అంబానీ కమ్మిన్లో, వాళ్ళు ఫ్యాక్టరీకి విచ్చింలో. ఎల్ మన్నెం బందు బరాకులో నా మణిపూర్ మంటలురా, దేశం నేలే బిజెపి దొంగలు కుట్రలు చేసిండ్రో, దేశం నేలే బిజెపి దొంగలు. మాన్యలు ఉన్న మాన్యము కొండలు, మాన్యలు ఉన్న మన్యము కొండలో మాన్యలు దోసింలో, మనలను బూడిద చేస్తుంలో, మనలను బూడిద చేస్తుంలో. మాన్యలు ఉన్న మన్యము కొండలు మాన్యల దోసింలో, మనలను బూడిద చేస్తుంలో, మనలను బూడిద చేస్తుంలో. దోపిడి దొంగల అరే దోపిడి దొంగల కోటలు గులుసా పైనము కావలరు, మనము ప్రశ్నలు అడగలరు, మనము ప్రశ్నలు అడగలరు. ఎర్ర జెండను చేతుల బట్టి ఎదుర తిరగలరు, మనము దండులు గట్టలరు, మనము దండులు గట్టలరు. చాల్ దోపిడి దొంగల కోటల గులుస పైనము కావలరు, మనము దండులు గట్టలరు, మనము పైనము కావలరు, మనము దండులు గట్టలరు, మనము పైనము కావలరు, మనము దండులు గట్టలరు. మన్యం బంధు బరాకులో నా మణిపూర్ మంటలు రా, దేశం నేలే బిజెపి దొంగలు కుట్రలు చేసిండ్రో, దేశం నేలే బిజెపి దొంగలు.